Hi friends, welcome to my channel Creative Venni Vlogs. Today recipe వచ్చేసి బీరకాయ టమాటా కర్రీ ఎలా చేయాలో నేను చూపిస్తున్నానండి. దానికి కావలసిన పదార్థాలు పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, బీరకాయలు కోసి పెట్టుకోవాలి. ఆయిల్ పోసి ఒక కడాయిలో ఆయిల్ పోసి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు బాగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి పచ్చిమిర్చితోని. ఇంకా వచ్చేసి బీరకాయలన్నీ వేసేసేయాలి. వేసేసి చక్కగా కలుపుకోవాలి మంచిగా. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసేసేయాలి సరిపోయేటంత. ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టేసి మగ్గియాలి. బాగా మగ్గించిన తర్వాత మళ్ళీ బాగా కలపాలి మంచిగా నీట్గా. చాలా టేస్ట్ ఉందండి. ఇంకా ఫైవ్ ఇంకా ఫైవ్ ఎంత టమాటో వేసేసేయాలి. వేసేసి ఒక టెన్ మినిట్స్ అలా మూత పెట్టేసి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లాస్ట్గా వచ్చేసి కారపొడి అండ్ ధనియాల పొడి వేయాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you for watching. Please subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.